హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడైనా పిడుగు పడితే ఆ ప్రాంతం కానీ వస్తువులు కానీ కాలిపోవడమో పాడైపోవడమో మనం చూస్తాం. అదే ప్రయాణించే రాకెట్ మీద పిడుగు పడితే ఏం జరుగుతుంది? అవును, ఒకసారి రాకెట్ మీద నిజంగా పిడుగు పడింది. 1969 నవంబర్ 14న అపోలో 12ని లాంచ్ చేసినప్పుడు దాన్ని లాంచ్ చేసిన 30 సెకండ్స్కే దానిపైన పెద్ద పిడుగు పడింది. దానిలోని ఆస్ట్రోనైట్స్ విషయం తెలుసుకొని దాన్ని సరిచేసేలోపే మళ్ళీ ఇంకో పిడుగు పడింది. రెండు పిడుగులు పడిన చిన్నపాటి డ్యామేజ్తో వాళ్ళు స్పేస్లోకి వెళ్ళి తిరిగి భూమిని చేరుకున్నారు. వీళ్ళు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ పడవని చూడండి, నీటిలో ఎంత ముంచినా మునగదు. ఎంత తుఫాను వచ్చినా, అలలు వచ్చినా, స్వయంగా కావాలనే నీటిలో ముంచాలని చూసినా మునగదు. ఎందుకంటే దీని క్యాబిన్లో అసలు నీరు చేరదు. ఎగ్జాంపుల్కి ఒక ప్లాస్టిక్ డబ్బాని మూత పెట్టేసి నీళ్ళల్లో వదిలినట్టయితే అది మునుగుతుందా? మునగదు కదా. ఇది కూడా అలాంటిదే. పైగా దీనికి సెంటర్ ఆఫ్ గ్రావిటీ తక్కువగా ఉంటుంది, అందుకనే మునగదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.